దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన లేకుండా ఉజ్జీవం లేదండి. ఆదిమ సంఘము ప్రార్థనలోనే జన్మించింది. దేవుని ఆత్మ కుమ్మరింపును పొందుకుంది. భూమిని తలక్రిందులు వారు ప్రభు కొరకు చేయగలిగినారు. ప్రభుకి మహిమ కలుగును గాక. న్యూ హెబ్రైడ్స్ అనేటువంటి ఐలాండ్, అది ద్వీపము. స్కాట్లాండ్లో ఉన్నటువంటి ద్వీపం అది. చాలా చిన్న ద్వీపము. ఆ ద్వీపంలో సంఘము చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోయింది. సంఘం ఉంది కానీ ఏ యవనస్తుడు సంఘానికి వెళ్ళాడంట, దేవుని కూడికలకు వెళ్ళరు, రోడ్ల మీదే ఉంటారు. దైవజనుడు కొద్ది మంది వృద్ధులు తప్ప ఆ సంఘములో ఎవరూ కనబడరంట. ఆ చిన్న ఐలాండ్లో, ఆ ద్వీపంలో సినిమా థియేటర్లు ఫుల్ అయిపోతాయి, బార్ షాపులు ఫుల్గా నడుస్తున్నాయి, రోడ్ల మీద యవనస్తులు కొట్టుకోవడాలు, తన్నుకోవడాలు, బూతు మాటలు, భయంకరమైన పరిస్థితి, డ్రగ్స్కి అలవాటు పడ్డటువంటి స్థితి అది. న్యూ హెబ్రైడ్స్ అనేటువంటి ఆ ఐలాండ్లో ఏమి చేయాలో అర్థం కాలే. ఒక ఇద్దరు వృద్ధులు, ఒక ఆమె పేరు పెగ్గి స్మిత్ అనే వృద్ధురాలు, అందురాలు ఆమె, జాగ్రత్తగా వినండి. పెగ్గి స్మిత్ అనేటువంటి ఆ తల్లి 84 సంవత్సరాలు, అందురాలు. ఆమె సహోదరి ఉంది, 82 సంవత్సరాలు. ఈ కీళ్ళ నొప్పులు, దానివల్ల తన సగం నడుము వంగిపోయినటువంటి స్థితి. ఈ ఇద్దరు నిర్ణయం చేసుకున్నారంట. పెగ్గి స్మిత్ అనే అమ్మగారు, క్రిస్టినా అనేటువంటి అమ్మగారు, మన కళ్ళ ముందు ఐలాండ్లో దేవుని సంఘాలు ఖాళీ అయిపోయాయి, యవనస్తులు రోడ్ల మీద ఉన్నారు, డ్రగ్స్ తీసుకొని రోడ్ల మీద పడిపోతున్నారు, సినిమా థియేటర్లు నిండిపోతున్నాయి, బార్ షాపులు నిండిపోతున్నాయి. అయ్యో దేవుని సంఘములో మనుషులు లేరే అని వీరు ఉపవాసం ఉండి 84 సంవత్సరాల వృద్ధురాలైనటువంటి అంధురాలైనటువంటి పెగ్గి స్మిత్, క్రిస్టీనా అన్నటువంటి 82 సంవత్సరాల తల్లి ఉపవాసం ఉండి ఆ ప్రాంతం ఉజ్జీవం కొరకు కన్నీరు గార్చడం మొదలుపెట్టారంట. కొన్ని నెలలు ప్రతి ఉదయం, కొన్ని సందర్భాల్లో ఉదయం 3 గంటలకు లేసేవారంట. వాళ్ళు లేచి చేసే ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా మమ్మలను దీవించండి, మా కుటుంబాలను దీవించండి, మా కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పుల నుండి విడిపించండి, నేను గుడ్డిదానిని నా కళ్ళు తెరవండి అని ప్రార్థించేటోళ్ళు కాదు. ప్రభువా మా ప్రాంతంలో ఉజ్జీవము చూడాలా, ఉజ్జీవపు మంటలు చూడాలి ప్రభువా, యవ్వన బిడ్డలు సంఘంలో ఉండాలి, రోడ్ల మీద ఉన్నారయ్యా, బార్ షాపులలో ఉన్నారయ్యా, త్రాగి రోడ్ల మీద పడుతున్నారు, కొట్టుకుంటున్నారు, గ్యాంగ్స్గా కొట్టుకుంటున్నారు. అయ్యో, క్రైస్తవ కుటుంబాల్లో ఉజ్జీవం కోల్పోయిందని ఉదయం 3 గంటలకు లేసేవారంట ఈ తల్లులిద్దరు. ఒకరోజు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ సమయంలో దైవజనుడైనటువంటి క్యాంబెల్ గారు దర్శనంలో చూడగలిగింది పెగ్గి స్మిత్ గారు. ఆయన రావడం, వాక్యము బోధిస్తుంటే ఆ ఐలాండులో, ఆ ద్వీపంలో గొప్ప ఉజ్జీవము మొదలైందన్నటువంటి దర్శనము చూడగలిగింది. అందురాలు కానీ దేవుని దర్శనాన్ని చూడగలిగింది ఆత్మీయ నేత్రాలతో. ఈరోజు మన కనులు తెరవబడి ఉన్నా అంధులుగా బ్రతకట్లేదా? దేవుని దర్శనాన్ని కోల్పోయి, దేవుడు దేనికి పిలిచాడో అది మర్చిపోయి, ఈరోజు ఎన్నో సందర్భాల్లో మనం ఏమి చేయాలో చేయక ఏమి చేయకూడవో దాని వెంబడి పరిగెడుతున్నామే. అసలు ఆవిడ ఆంధ్రాలు, మనం ఆంధ్రం. మన కండ్ల ముందు కోకొల్లలుగా నాశనం అవుతుంటే, కుటుంబాలు విడిపోయిన స్థితిలో ఉంటే, యవనస్తులు త్రాగుడుకు, వ్యభిచారానికి, పేకాటలకి, డ్రగ్స్కి అలవాటై వారి జీవితాలు నాశనం చేసుకుంటుంటే కళ్ళు ఉన్నా చూస్తూ అంధులుగా బ్రతుకుతున్నాం కదా మనం. ఆ భారము లేదు కదా. అక్కడున్నటువంటి దైవజనుని పిలిచి చెప్పిందంట పెగ్గి స్మిత్ గారు, అయ్యా క్యాంబెల్ గారికి ఒక మాట కబురు పెట్టండి, దేవుడు నాకు దర్శనంలో చూపించాడు ఆయన రావడం, గొప్ప ఉజ్జీవము మొదలవుతుంది మన ప్రాంతంలో, మన ద్వీపంలో అని చెప్పినప్పుడు ఆ దైవజనుడు క్యాంబెల్ గారి దగ్గరికి కబురు పెట్టాడు, సార్ ఈ పలానా తేదీలలో మేము కూడికలు ఏర్పాటు చేస్తున్నాం, మీరు దయచేసి వస్తారా అని. దేవుడు క్యాంబెల్ అనేటువంటి దైవజనుని బలంగా వాడుతున్నటువంటి రోజులవి. అయితే క్యాంబెల్ గారు అన్నారంట, సారీ నేను చాలా బిజీ, నా చాలా బిజీ స్కెడ్యూల్ ఉంది, నేను ఆ తేదీలలో అంటే కొంచెం ముందు తేదీలలో నేను ఇంగ్లాండ్లో పెద్ద కన్వెన్షన్ మీటింగ్లో మాట్లాడాలి, నాకు సమయం లేదు, నేను రాలేను అని అన్నాడంట క్యాంబెల్. ఆ దైవజనుడు వచ్చి పెగ్గి స్మిత్తో అన్నారంట అమ్మగారితో, అమ్మ మీరేమో దేవుడు దర్శనం చూపించారన్నారు, క్యాంబెల్ గారు వస్తున్నారు, ఉజ్జీవం మొదలవుతుంది అని మీరు అన్నారు, కానీ జరిగిన సంగతి ఏంటంటే క్యాంబెల్ గారు రానని చెప్పారు. అప్పుడు ఆ పెగ్గి స్మిత్ గారు అన్నారంట, లేదు ఆయన వస్తున్నాడు, మీరు పోస్టర్లు కొట్టి అంటించండి అన్నదంట తను. హల్లెలూయా. ఈ ప్రార్థనా వీరులలో ఉండే ధైర్యం నిన్న దైవజనుడు చెప్తా ఉన్నాడు కదా, విశ్వాస తెగింపు.
ఆ పాస్టర్ అన్నారంట, ఆ లోకల్ అమ్మ మీకు విన్నారా సరిగా? అసలు క్యాంబెల్ గారు రానన్నారు. ఆయన ఇంగ్లాండ్లో పెద్ద కూడికలలో ఆయన వాక్యము బోధించాలంట, మీరు సరిగా వినలేదంట అనుకుంటాను, రానన్నాడు ఆయన. పెగ్గి స్మిత్ గారు, నేను సరిగానే విన్నాను, నా దర్శనము తప్పు కాదు, పోస్టర్లన్నీ అంటించండి అని చెప్పిందంట ఆవిడ. పోస్టర్లన్నీ అంటించారు. క్యాంబెల్ గారు రావాలి ఇంకా, కానీ ఆయన ఇంగ్లాండ్లో ఉన్నాడు పెద్ద కూడికలో. ఆల్రెడీ ఆయన ముందు ఒక దైవజనుడు బోధిస్తున్నాడు. నెక్స్ట్ క్యాంబెల్ గారు బోధించాలి, ముందు సీటులో కూర్చొని ఉన్నాడు. ఈయన వాక్యం బోధించగానే క్యాంబెల్ గారు దైవజనుడు ముందొచ్చి వాక్యం చెప్పాలి. ఆయన అలా కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నాడు. ప్రభువు మాట్లాడుతున్నాడు క్యాంబెల్తో, క్యాంబెల్, ఇక్కడ కాదు నువ్వు ఉండాల్సింది, న్యూ హెబ్రిడ్స్ అనే ఐలాండ్లో నువ్వు ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన ఎవరినైనా కదిలించేస్తుందండి. ప్రభువా, ఆల్రెడీ నేను నెక్స్ట్ ప్రీచర్ని నేనే కదా, వేల మందికి ఉన్నారు అక్కడ, ఐలాండ్లో కొద్ది మందే అని మళ్ళా అలా ధ్యానంలో ఉన్నాడంట. ప్రభు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు, క్యాంబెల్ ఇక్కడ కాదు, నువ్వు ఆ ద్వీపంలో ఉండాలి. అర్థమైపోయింది పరిశుద్ధాత్మ దేవుడు తనని ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడో. అక్కడ ఆర్గనైజర్ని పిలిచాడంట, బ్రదర్ నన్ను క్షమించండి, ఈ కూడికను దేవుడు జరిగిస్తాడు, కానీ నన్ను దేవుడు పరిశుద్ధాత్ముడు ఇక్కడ కాదు, న్యూ హెబ్రిడ్స్ అనేటువంటి ద్వీపానికి వెళ్ళమంటున్నాడు, నన్ను క్షమించి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి ఫ్లైట్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ ద్వీపంలోనికి వెళ్ళాలంటే అక్కడ దిగి ఓడలో ప్రయాణం చేయాలి ఆ ద్వీపంలోనికి కదా. ఈయన వెళ్ళేసరికి అక్కడ ఓడ రెడీగా ఉంది. అక్కడ ఓడ ఉన్నటువంటి వ్యక్తి అంటున్నాడు, సార్ మీ కొరకే ఎదురు చూస్తున్నాం మేము, నేను చెప్పలేదు కదా వస్తున్నానని, కానీ మాకు తెలుసు దేవుడు చెప్పాడు, నువ్వు దేవుడు తీసుకురాబోతున్నాడని. హల్లెలూయా. ఆశ్చర్యపోయాడు. క్యాంబెల్ గారు అవతలికి వెళ్ళిన తర్వాత వెళ్ళేసరికి పోస్టర్స్ అన్నీ అతుకబెట్టారు కదా, రోడ్లన్నీ ఖాళీ అయిపోయాయి దాదాపుగా, అందరూ చర్చ్ బిల్డింగ్లో ఉన్నారు. జాగ్రత్తగా వినండి. ఆ రోజు క్యాంబెల్ గారు వాక్యం బోధించడం మొదలుపెట్టాడు. ఆత్మచేత నింపబడి దేవుని పిలుపుకు లోబడి వాక్యము బోధించడం మొదలు పెడితే, ప్రియులారా జాగ్రత్తగా వినండి, దేవుడు ఎట్లా కదిలాడో తెలుసా? అందరూ పొర్లుతూ ఏడవడం మొదలుపెట్టారంట. ప్రభువా, మేము పాపులము, మమ్మల్ని క్షమించండి, మేము పాపం చేశాము క్షమించండి, నీ వాక్యముని నిర్లక్ష్యం చేశాము, సంఘాన్ని నిర్లక్ష్యం చేశాము, ప్రభువా మమ్మల్ని క్షమించండి అంటూ భూమి మీద పడి పొర్లుతూ స్త్రీలు, పురుషులు, యవనస్తులు ఏడవడం మొదలు పెట్టారంట. 2 గంటల్లో కూడిక మొదలు ముగించాల్సింది 10 గంటలకెల్లా ఉదయం 2 అయిందంట, 3 అయిందంట. ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చారు క్యాంబెల్ దగ్గరికి, పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ ఒకసారి బయటకు వచ్చి చూడండి అంటే రోడ్ల మీద ఉన్నటువంటి బార్ షాపులు బంద్ అయిపోయాయి, సినిమా థియేటర్లు బంద్ అయిపోయాయి అంట. మనుషులందరూ రోడ్ల మీద పడి ఏడవడం మొదలు పెట్టారంట. ప్రభా మేము పాపులము, మమ్మల్ని క్షమించండి ప్రభా, లార్డ్ ఫర్గివ్ అస్ లార్డ్, ప్రభా మమ్మల్ని క్షమించండి. ఇంకా కొద్దిసేపు కాగానే ఇంకొక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడంట. అయ్యగారు పక్క ఊర్లో పోలీస్ స్టేషన్ దగ్గర వందల కొలదిగా నిలబడ్డారంట. ఏం జరిగింది అక్కడ అంటే వాళ్ళు పరిగెత్తుకుంటూ పోయి పాపాలు ఒప్పుకుంటూ పోలీస్ స్టేషన్లో అంటున్నారంట, సార్ పోయిన నెలలో దొంగతనం చేసింది నేనే సార్, నన్ను క్షమించండి అంటూ వాళ్ళ పాపాలు ఒప్పుకోవడం మొదలు పెట్టారంట. హల్లెలూయా. అనిపిస్తుంది ఏది ఇట్లాంటి ఉజ్జీవం మనకి చూడొద్దా? మనం ఇటువంటి ఉజ్జీవం చూడొద్దా? యవనస్తులు కోకొల్లలుగా ప్రభు సన్నిధిలో పడి ఏడుస్తూ మాకు ప్రభువు కావాలని ఏడ్చే దినాలు మనకొద్దా? ప్రభుకి వారి జీవితాలను అప్పగించుకునే దినాలు వద్దా? కొన్ని రోజుల కొరకు వచ్చినటువంటి క్యాంబెల్ గారు కొన్ని నెలలు ఉండాల్సి వచ్చిందంట ఆ ప్రాంతంలో. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఒక మాట అడుగుతాను, దేవుడు ఒక బలమైన ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చాడు. దేవుడు ఉజ్జీవానికి కర్త. అయితే ఒక్క మాట అడుగుతాను, ఈ ఉజ్జీవపు మంటలు రగిలించబడడానికి ఎవరు కారణమో తెలుసా? చెప్తారు ఎవరు? పెగ్గి స్మిత్, క్రిస్టినా. ఎవరండి వీళ్ళు? 84 సంవత్సరాల వృద్ధురాలు, అంధురాలు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో, ప్రభువా మేము చూడాలని కోరుకుంటున్నాము ఉజ్జీవాన్ని. ఈరోజు దైవజనుడా, మన ప్రాంతాల్లో ఉజ్జీవము లేదంటే ట్రిక్కులు కాదండి, జిమ్మిక్కులు కాదండి, ఒకరి మీద ఒకరు కొట్టి ఇది చేసుకోవడం కాదండి. మోకాళ్ళ మీదకి రావడం నేర్చుకుందామా? ఉపవాసము ప్రకటిద్దామా? ప్రభా నువ్వు లేకుండా మేము నిస్సాయులము, మేము చేతగాని వారము. మా ప్రాంతాల్లో ఉజ్జీవపు మంటలు రగిలించబడాలి. ఈరోజు చిలకలూరిపేటలో మొదలైన ఉజ్జీవపు మంటలు ప్రాంతాలు ప్రాంతాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, దేశాలకు దాటి వెళ్ళగలుగుతాయి. ప్రార్థించే ప్రార్థనా పరులు లేపబడినట్టయితే ఎవడు ఆపుతాడండి? దేవుడు మొదలు పెడితే ఎవడు ఆపగలడు? దేవుని అగ్నికి ఎవడు ఎదురుగా నిలబడగలడు? ఉదయకాల సమయమున ఆ క్రిస్టినా తల్లిలాగా నువ్వెందుకు కాకూడదు? కొంతమంది వృద్ధులు పెద్దల వాళ్ళు ఉన్నారు, మా జీవితం అయిపోయింది, ఇంకేముంది, ముగింపులోకి వచ్చాము, ఏం పరిచర్య చేస్తాము అనుకునేటువంటి పెద్దలు ఒకవేళ ఉన్నట్టయితే నేను చెప్తున్నాను, నువ్వు ప్రార్థన విజ్ఞాపనకర్తగా మార్చగలడు దేవుడు నిన్ను. నిన్ను వాడుకుంటాడు. నా జీవితం అయిపోయింది, ఇంకేం లాభం అనుకుంటున్నావేమో. లేదు, నువ్వు ప్రార్థించగలవు. నువ్వు ప్రార్థిస్తే ప్రభు తన కార్యాలను జరిగించగలడు. ఉదయకాల సమయంలో ఒక్కసారి మోకాళ్ళ మీదకి వద్దామా? నిజంగా పెగ్గి స్మిత్ లాగా ప్రభు సన్నిధిలో గోజాడడానికి, గోజాడడానికి. నేను అడుగుతున్నాను, ఏదో నేను చెప్పాను కాబట్టి మోకాళ్ళ మీదకి రాకండి. హృదయంలో గుచ్చబడితే, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడితే, ప్రభా నన్ను ఒక ప్రార్థన పరునిగా, ప్రార్థన పర, ఏదో ఈ 4 రోజులు అయిపోయినాక కూడా కాదు ప్రభా, నా జీవితాంతము నాయన నశించిపోతున్న వారి కొరకు కన్నీరు గార్చడానికి, సంఘము ఉజ్జీవింపబడడానికి నేను ప్రార్థిస్తాను ప్రభా అని ఒక నిర్ణయం చేసుకుంటావా? ఒక నిర్ణయం చేసుకుంటావా?